నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కమిషనర్ గారికి, కౌన్సిలర్స్కి, కోఆప్షన్ మెంబర్స్కి, మున్సిపల్ సిబ్బందికి, పారిశుద్ధ్య కార్మికులకు, మెప్మా సిబ్బందికి మరియు మీడియా మిత్రులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ప్రతి ఒక్కరికి 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. భారత పౌరులందరికీ సమాన హక్కులు కల్పిస్తూ ప్రతి ఒక్కరి ఆత్మగౌరవాన్ని కాపాడుతూ రూపొందించిన రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజు. భారత పౌరులందరికీ 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. రాజ్యాంగం మనకు అందించిన మౌలిక హక్కులను కాపాడుకుంటూ ప్రాథమిక విధులను నిర్వహిస్తూ దేశాభివృద్ధికి కృషి చేద్దాం. మన దేశ ప్రగతికి పునాదులైన రాజ్యాంగాన్ని గౌరవిద్దాం. ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.